తిరుమలలో హనుమ జయంతి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. తిరుమలలోని శ్రీ జపాలి హనుమాన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రీ ఆంజనేయ స్వామి వారు స్వయం వ్యక్తమై వెలిశారని పురాణ ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. శ్రీవారి దర్శనానంతరం అధిక సంఖ్యలో జాపాలి హనుమాన్ ఆలయాన్ని సందర్శిస్తారు భక్తులు. అయితే నేడు హనుమాన్ జయంతి వేడుకలు కావడంతో భారీ స్థాయిలో భక్తులు, స్థానికులు జాపాలి హనుమాన్ను సందర్శిస్తున్నారు. స్థల పురాణం ప్రకారం పూర్వం జాపాలి అనే మహర్షి తన శిష్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించేవారట. స్వామివారికి సేవలు చేసేవారట. శ్రీనివాసుడు రామభక్త హనుమాన్ కోసం జాపాలి మహర్షి జపం ఆచరించి ప్రసన్నం చేసుకున్నారు. దీంతో హనుమంతుడు స్వయం వ్యక్తమై వెలిశాడు. ఆనాటి నుంచి ఈ తీర్థానికి జాపాలి అనే పేరు రాగా ఇక్కడ వెలిసిన హనుమాన్ జాపాలి హనుమగా ప్రసిద్ధి చెందారు. ప్రతి హనుమాన్ జయంతి మహోత్సవం నాడు శ్రీ జాపాలి హనుమంతుడికి టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది.
యజమానోऽసౌ ఆయురాజాస్తే స్వప్రజాస్త్వమాజాస్తే సజాతవనస్యామాజాస్తే ఉత్తరాం దేవయజ్యామాజాస్తి ఓం యాత్యానందరాజాయ సర్వస్తోమో.
ఈరోజు హనుమాన్ జన్మదిన సందర్భంగా మొదట ఆకాశగంగ తీర్థంలో హనుమంతుని యొక్క అమ్మ అయినటువంటి అంజనీదేవి తపస్సు ఫలితంగా హనుమంతుని జన్మ ఆకాశగంగలో తిరుమలలో ఉద్భవించింది అని అందరికీ తెలిసిన విషయమే. అక్కడ బాలాంజనేయ స్వామి వారికి అంజనీదేవికి ఈరోజు పొద్దునే ఎనిమిది గంటలకు అభిషేకం చేయడం జరిగింది. అభిషేకానంతరం ఇప్పుడు అర్చన కూడా జరుగుతుంది. తర్వాత జాపాలి తీర్థంలో త్రేతాయుగంలో జాపాలి మహర్షి అయోధ్య నుంచి తపస్సు చేసుకోవడానికి తిరుమల కొండకు వచ్చి తపస్సు చేస్తూ ఈ జాపాలి తీర్థంలో హనుమంతుల వారు ప్రత్యక్షమై, ఆ హనుమంతుల వారి ప్రత్యక్షమైన సందర్భంగా హనుమంతుల వారి ప్రత్యక్షాన్ని పురస్కరించుకొని జాపాలి మహర్షి ఇక్కడ హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. త్రేతాయుగం నుంచి జాపాలి క్షేత్రంలో హనుమంతుడు విశేష పూజలు అందుకుంటున్నాడు. సినిమా తిరుమల క్షేత్రాన్ని ఆయన గురువైనటువంటి వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఇక్కడ అలరిస్తూ ఉన్నాడు. భక్తులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను అందిస్తూ ఉన్నాడు. దీని తర్వాత బేడి ఆంజనేయ స్వామి దగ్గర తిరుమల అర్చకులు ఈరోజు అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం అయిన తర్వాత మరలా రెండు గంటలకు నుంచి మూడు గంటల మధ్య రెండవ ఘా ఒకటవ ఘాట్ రోడ్లో, అంటే డౌన్ ఘాట్ రోడ్లో సెవెంత్ మైల్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడం జరుగుతుంది.